ఆమె సహోదరుడును ఆమె తల్లియు ఈ చిన్నదాన్ని 10 దినములైనను మా యొద్ద ఉండనిమ్ము,
ఆమె సహోదరుడును ఆమె తల్లియు ఈ చిన్నదాన్ని 10 దినములైనను మా యొద్ద ఉండనిమ్ము, ఆ తరువాత ఆమె వెళ్ళవచ్చుననిరి.
ఆ తరువాత ఆమె వెళ్ళవచ్చుననిరి. అప్పుడు అతడు, యెహోవా నా ప్రయాణమును సఫలము చేసెను గనుక
అప్పుడు అతడు, ఆ యెహోవా నా ప్రయాణమును సఫలము చేసెను గనుక నాకు తడువు కానియక నన్ను పంపించుడి, నా యజమానుని యొద్దకు వెళ్ళెదనని చెప్పినప్పుడు వారు
నాకు తడవు కానీయక నన్ను పంపించుడి, నా యజమానుని యొద్దకు వెళ్ళేదనని చెప్పినప్పుడు వారు ఆ చిన్నదానిని పిలిచి ఆమె ఏమనునో తెలుసుకుందుమని
ఆమె ఏమనునో తెలుసుకుందుమని చెప్పుకొని రిబ్కాను పిలిచి, ఈ మనిషితో కూడా వెళ్ళెదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళెదను అనెను.
చెప్పుకొని రిబ్కాను పిలిచి, ఈ మనుషునితో కూడా వెళ్ళేదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళేదననెను. కాబట్టి వారు తమ సహోదరి అయిన రిబ్కాను
కాబట్టి వారు తమ సహోదరి అయిన రిబ్కాను ఆమె దాదిని అబ్రహాము సేవకునికి
ఆమె దాదిని అబ్రహాము సేవకుని అతనితో వచ్చిన మనుషులను
అతనితో వచ్చిన మనుషులను సాగనంపినప్పుడు వారు రిబ్కాతో, మా సహోదరి, నీవు వేల వేలకు తల్లి అవుదువుగాక, నీ సంతతి వారు
సాగనంపినప్పుడు వారు రిబ్కాతో, మా సహోదరి, నీవు వేల వేలకు తల్లివగుదువుగాక, నీ సంతతి వారు తమ పగవారి గవనిని
తమ తమ పగవారి గౌనిని స్వాధీనపరుచుకుందురుగాక అని ఆమెను దీవింపగా రిబ్కాయు ఆమె పనికత్తెలు లేచి ఒంటెలనెక్కి ఆ మనుషుని వెంబడి వెళ్ళిరి.
స్వాధీనపరుచుకుందురుగాక అని ఆమెను దీవింపగా రిబ్కాయు ఆమె పనికత్తెలను లేచి ఒంటెలనెక్కి ఆ మనుష్యుని వెంబడి వెళ్ళిరి. అట్లు ఆ సేవకుడు రిబ్కాను తోడుకొని పోయెను.
అట్లా ఆ సేవకుడు రిబ్కాను తోడుకొని పోయెను.
ఇస్సాకు బెయేర్ లహోయిరోయి మార్గమున దక్షిణ దేశమందు కాపురముండెను.
ఇస్సాకు బెయిర్ లహోయి రోయి మార్గమున వచ్చి దక్షిణ దేశమందు కాపురముండెను.
సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప
సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కనులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను.
కనులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి మనలను ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుష్యుడెవరని దాసుని నడుగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను.
రిబ్కా కనులెత్తి ఇస్సాకును చూచి ఒంటి మీద నుండి దిగి మనల్ని ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుషుడెవరని దాసుని నడుగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను.
గనుక ఆమె ముసుగు వేసుకొనెను.
గనుక ఆమె ముసుగు వేసుకొనెను.
అప్పుడు ఆ దాసుడు తాను చేసిన కార్యములన్నీ ఇస్సాకుతో వివరించి చెప్పెను.
అప్పుడు ఆ దాసుడు తాను చేసిన కార్యములన్నీ ఇస్సాకుతో వివరించి చెప్పెను.
ఇస్సాకు తల్లి అయిన శారా గుడారములోనికి ఆమెను తీసుకొని పోయెను.
ఇస్సాకు తల్లి అయిన శారా గుడారములోకి ఆమెను తీసుకొని పోయెను.
అట్లు అతడు పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను.
అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను.
అతడు ఆమెను ప్రేమించెను.
అతడు ఆమెను ప్రేమించెను.
అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను.
అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను. Some characters are seen here. ఇక్కడ చాలా క్యారెక్టర్లు కనిపిస్తూ ఉన్నాయి. ఈ 55వ అధ్యాయం నుంచి 67 వరకు చూస్తే, ఇదిగో ఆమె సహోదరుడు కనిపిస్తున్నాడు, తర్వాత ఆమె తల్లి కనిపిస్తూ ఉంది, తర్వాత అబ్రహాము దాసుడు ఎలియాజరు కనిపిస్తూ ఉన్నాడు, తర్వాత దేవుని యొక్క ప్రస్థానం అక్కడ కనిపిస్తూ ఉంది, రిబ్కా దాది ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు, ఇస్సాకు కనిపిస్తూ ఉన్నాడు. అయితే ఈ క్యారెక్టర్స్ మధ్యలో దేవుని యొక్క ప్రస్థానం కనిపిస్తూ ఉంది. దేవుని యొక్క నడిపింపు ఈ వివాహంలో ఉంది. ఎవరు నడిపింపు ఉంది? దేవుని యొక్క నడిపింపు ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రస్థానం కనిపిస్తూ ఉంది, దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క సఫలీకృత కార్యాలు కనపడతా ఉన్నాయి. ప్రతి దానిలో దేవుని యొక్క ప్రస్థానం ఇదిగో వివాహం మొదటి నుంచి ఆరంభం వరకు కనిపించాలి. ఇదిగో వాళ్ళు అంటున్నారు, తన సహోదరుడు, తన సహోదరి, తన తల్లి దేవుని ప్రేమను ఎంతగా వాళ్ళు ఎరిగి ఉన్నారంటే, కుటుంబం పట్ల కూడా, తన కుమార్తె పట్ల కూడా వాళ్ళకి అమితమైన ప్రేమ కలిగి ఉన్నారు. నిజమే, ఎలియాజర్ని వాళ్ళు ఒక మాట అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారంటే, ఒక 10 రోజులు నా కూతురిని మళ్ళీ నా యొద్ద ఉండనిస్తావా? ఎవరు అడిగింది? ఎవరు అడిగారు? సహోదరుడును తల్లి. ఈమె ఎవరు కుమార్తె? ఈమె ఎవరు కుమార్తె? లాబాను బెతూయేలు కుమార్తె. నేనంటాను, ఒక్కసారి ఇచ్చిపుచ్చుకోవడాలు జరిగిన తర్వాత, ఏంది? ఒక్కసారి ఇచ్చిపుచ్చుకోవడాలు జరిగిన తర్వాత వాళ్ళు ఒక మాట అంటున్నారు ఎలియాజరుతో. ఈ మాట ఎందుకు అంటున్నారని చాలాసార్లు ఆలోచించాను నేను. ఇచ్చిపుచ్చుకున్న తర్వాత ఈ బిడ్డ మీద పూర్వ హక్కులు ఎవరికి ఉంటాయి? పెళ్లి కుమార్తె పెళ్లి కొడుకు ఇస్తున్నప్పుడు ఆ మీద పూర్తి అధికారం ఎవరికి ఉంటుంది? పెళ్లి కుమారుడి మీద ఉంటుంది. అందుకనే పెళ్లి కుమారుడు పంపించిన ఎలియాజర్ని వాళ్ళు అడుగుతున్నారయ్యా, ఒక 10 రోజులు అప్పుడు దాకా ఆమె ఎవరెత్తునింది? తల్లిదండ్రులు ఎత్తునింది. ఇప్పుడు వాళ్ళు ఒకరిని అడుగుతున్నారు, ఏమని? అయ్యా, ఒక 10 రోజులు ఆమె నుండిస్తావా? ఒక పక్క ప్రేమ, మరో పక్క ఎలియాజరుని బ్రతిమాడుకోవడంలో విధేయత తల్లిదండ్రులు కనిపిస్తా ఉంది. ఎలియాజరుకి ఇంతటి గౌరవం ఎక్కడిది? అబ్రహాము దాసుడు మాత్రమే కాదు, ఈయన ఇతను యెహోవాను ఆరాధించేవాడు. ఎవరైనా? అది విషయం.
యెహోవాను ఆరాధించేవాడు, దేవుని ప్రమేయం కోసం ఎదురు చూసేవాడు, పెళ్లి కూతురు తల్లిదండ్రులు దేవుని యొక్క ఉద్దేశాలను గౌరవించేవారుగా ఉండాలి. మొట్టమొదటిగా దేవుడు పెళ్లి కూతురు తండ్రితోనూ తన తల్లితోనూ మాట్లాడుతున్నాడు. మీరు దేవుని యొక్క ఉద్దేశాలను గౌరవించే విధంగా ఉండాలి. అందుకనే 1 తెసలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 1వ వచనంలో ఒక మాట మాట్లాడుతున్నాడు, చదవండి. మెట్టుకు సహోదరులారా, మీకిచ్చిన ఆజ్ఞలను మీరెరుగుదురు కాదా? మీరు ఎలాగూ నడుచుకొని దేవుణ్ణి సంతోష పరచవలెనో మా వల్ల నేర్చుకొనిన ప్రకారం మీరు నడుచుకొనుచున్నారు. ఎవరిని సంతోషపెట్టాలా? ప్రభువైన యేసుని సంతోషపెట్టాల. ఈ వివాహ మహోత్సవంలో ఇదిగో మహిమతో దేవుడు మాట్లాడుతున్నాడు, మహిమ తల్లిదండ్రులతో దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో ఇరు వర్గ బంధువులతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? మీరు ఎవరిని సంతోషపెట్టాలా? ప్రభువుని మాత్రమే సంతోషపెట్టాలా. ఆయన సంతోషపెట్టకుండా ఏ కార్యాలు జరగకూడదు. అడుగుతా ఉంటే ఎలియాజరు అన్నాడు, ఒక మాట అన్నాడు, నాకు ఆలస్యం కానీయకండి అన్నాడా? చూడండి ఆ మాట, 24వ అధ్యాయం 56వ వచనంలో ఈ మాట రాయబడి ఉంటుంది. ఏమన్నాడైనా? అప్పుడు అతడు, యెహోవా నా ప్రయాణము సఫలము చేసెను గనుక నాకు తడువు కానీ ఆలస్యం కానీ బాకండి. దేవునితో నడిస్తే, మన వ్యక్తిగత జీవితంలో దేవునికి ప్రాధాన్యత ఇస్తే, యెహోవాను ఆరాధించే అనుభవాలు నీకు ఉంటే, నీవనుకునే విధముగా ఆయన నీ జీవితాన్ని పరిపక్వతలోకి, నువ్వు అనుకునే ఆలోచనలను సఫలీకృతంలోకి తీసుకొని వస్తాడు. ఎలియాజరు ఆధారపడింది దేవుని మీదే. అంటున్నాడు ఆయన, యెహోవా నా ప్రయాణాన్ని ఏం చేశాడంట? సఫలీకృతము చేశాడు. దేవుని మీద ఆధారపడితే దేవుడు జీవితంలో నూతన క్రియ చేస్తాడు. ఎవరు చేస్తారు జీవితంలో నూతన క్రియ? దేవుడే చేయాలి. చూడండి, యెషయా 43వ అధ్యాయం 19వ వచనంలో ఈ మాట రాస్తున్నాడు. యెషయా 43వ అధ్యాయం 19వ వచనం, ఇదిగో ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను. ఏందంట? ఎప్పుడు మొలుచుద్దంట? ఆయన ఎప్పుడైతే చెయ్యాలనుకుంటున్నాడో అప్పుడు అది మొలుసుద్ది. మొలిచింది, మొలిచింది చెట్టు ఒక మానదు. అవునా? చెట్టు అయ్యింది, పూతలు పూయక మానదు. పూతలు పూసింది, కాయలు గాయక మానదు. ఇదంతా జరగాలంటే ఎవరు చేయాల క్రియ? దేవుడే చేయాలి. మహిమ జీవితంలో దేవుని చొరవ ఉండాల. మహిమ జీవితంలో దేవుని చొరవ ఉండాల. వీళ్ళందరూ పోయి అడుగుతా ఉన్నారు, అమ్మా 10 రోజులు ఉండమంటే ఆయన ఆలస్యం చేయబాకండి, తడువు చేయబాకండి అంటున్నాడు, నీకు సంగతి ఏంది, నువ్వు ఉంటావా లేకపోతే పోతావా అని ఆమెను అడిగాడు. ఆమంటా ఉంది చూడండి, 24వ అధ్యాయం 58 వచనం. రిబ్కాను పిలిచి మనుషులతో కూడా వెళ్ళేదవా అని ఆమెను అడిగినప్పుడు ఏమనింది ఆమె? 10 రోజులు ఉంటానండిందా? నా తల్లిదండ్రులే మీరు, నన్ను ఇప్పుడు దాకా జాకిన వాళ్ళే మీరు, నేను ఉంటాను 10 రోజులు అనిందా? అల్లా. ఏమనిందా ఆమె? నేను అప్పటి వరకు తల్లిదండ్రులతో ఉంది, ఆమె యొక్క యోగక్షేమాలు తల్లిదండ్రులు చూసుకుంటున్నారు. నీవు ఎలియాజుతో వెళ్తావా అంటే ఆమె అనింది నేను వెళ్తాను. ఎప్పుడైతే ఆమె నేను వెళ్తానని చెప్పిందో ఆమెను ఆశీర్వదించడం తప్ప మరి వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు. ఆశీర్వదించారా లేదా? అప్పటిదాకా ఆమెను ఆశీర్వదించిన తల్లిదండ్రులు అవునా కాదంటారా? ఎప్పుడైతే దేవుని మాటకు ఒబేయిందో, ఎప్పుడైతే దేవుడు పంపించిన ఎలియాజరుకి ఆమె ఒబేయిందో, అప్పుడు ఆ తల్లిదండ్రులతో అమ్మా ఏమంటున్నారు, ఆ పాపతో ఏమంటున్నారు వాళ్ళు, రిబ్కాతో ఏమంటున్నారు? నువ్వు ఆశీర్వదించబడాలి అంటే దేవుని మాట వినాలి. నువ్వు ఆశీర్వదింపబడాలంటే మనుషుల మాట కాదు. నేను చెప్తున్నా మహిమ, నువ్వు ఆశీర్వదింపబడాలి అంటే మీ తల్లిదండ్రుల మాట కాదు, మీ బంధుమిత్రుల మాటలు కాదు. ఎవరి మాటలు తెలుసా? దేవుని మాట వినాలి. దేవుని మాటకు నువ్వు ఒబే అయితే నీ తల్లిదండ్రులు కూడా నీ పక్షాన్ని చేరతారు. తల్లిదండ్రులు ఆశీర్వదిస్తున్నారు, అమ్మా నువ్వు చాలా మంచి డిసిషన్ తీసుకున్నావు, నువ్వు వేవేల మందికి ఏమవుతావు? తల్లి అవుతావు. ప్రియమైన దేవుని జనాంగమా, తల్లిదండ్రులు బిడ్డల్ని ఆశీర్వదించేవారిగా ఉండాలి కానీ బిడ్డలను శపించకూడదు, శపించకూడదు. రైట్, ఆశీర్వదించారు, ఒంటెల మీద ఎక్కింది, బయలుదేరి పోతా ఉంది. చదువు అమ్మ కింద. రిబ్కా కనులెత్తి అదమ్మ సాయంకాలమున, ఉదయం మొదలైంది ప్రయాణం. ఎప్పుడు మొదలైంది? ఉదయం వేకుజామున బ్రేక్ఫాస్ట్ చేసుకొని బయలుదేరిన ప్రయాణం. సాయంకాలమున ఇస్సాకు చాలు చాలు. ఏం చేస్తున్నాడంట? రిబ్కాని చేసుకోబోయే ఇస్సాకు ఏం చేస్తున్నాడంట? ఆయన పొలంలోకి ఏం చేస్తున్నాడు? వెళ్ళి పొలంలోకి వెళ్ళి ధ్యానిస్తున్నాడంట. ఎవరిని ధ్యానిస్తున్నాడు? దేవాతి దేవుని ధ్యానిస్తా ఉన్నాడు. రిబ్కాని చేసుకోబోయే వ్యక్తి ఎవరంటే అబ్రహాము కుమారుడే కాదు, ఈయన బహుభక్తి పరుడు. ఎవరైనా? రిబ్కాని వివాహం చేసుకోబోయే వ్యక్తి దేవుణ్ణి ఆరాధించే వ్యక్తి. తన పొలంలో ఇదిగో దేవుణ్ణి ఆరాధించడానికి, ఇదిగో తన పొలంలో దేవుణ్ణి స్తుతించడానికి, తన జీవితంలో దేవుని యొక్క ప్రస్థానం ఎప్పటి నుంచో ఇస్సాకు జీవితంలో ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనేమంటానంటే మీ బిడ్డల్ని దేవుణ్ణి ఆరాధించే వ్యక్తులకు ఇవ్వండి. హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవ కుటుంబాలు వాళ్ళ బిడ్డల్ని ఎవరికి ఇవ్వాలా? దేవుణ్ణి ఆరాధించే బిడ్డలకి ఇవ్వాలి. తన తండ్రి దేవుణ్ణి కలుసుకోవడానికి ఒంటరిగా పొలంలోకి ధ్యాన నిమిత్తం ఒక్కడే వెళ్ళాడు, ఎవరు లేరు ఆయన పక్కన. దేవుణ్ణి ఆరాధించే అనుభవాలు ఇదిగో నీ భర్తలో ఉండాలి. మహిమ దేవుడు చెప్తున్నాడు. దేవుణ్ణి ఆరాధించే అనుభవాలు ఇదిగో నీకు పుట్టబోయే బిడ్డల్లో ఉండాలి. దేవుణ్ణి ఆరాధించే అనుభవాలు నీకు ఉండాలి. దేవుణ్ణి ఆరాధించే అనుభవాలు నీ కుటుంబంలో ఉండాలి. ఇదిగో రిబ్కా ఏ వ్యక్తినైతే కలుసుకోబోతుందో ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడంట? పొలంలో ధ్యానించడానికి వెళ్ళాడట. ధ్యానించడానికి వెళ్ళాడు. ప్రియమైన దైవ జనాంగమా, 64 నుంచి 65 వరకు చదువమ్మా. కనులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి, నెంబర్ 1, మొట్టమొదటిగా ఏం చేసిందంట ఆమె? ఏం చేసిందంటమ్మా మొట్టమొదటిగా? ఆహా, కనులెత్తిందంట. ఎవరిని చూసిందంట? ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి మనలను ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుషుడు ఎవరు అని ఎలియాజర్ని అడిగింది. ఏమనిందంట? ఏమని అడిగింది ఆమె? ఏమని అడిగింది ఆమె? మనల్ని ఎదుర్కొనుటకు వస్తున్నాడే ఒక ఆయన, ఆయన ఎవరు అని అడిగింది ఎలియాజర్ని. అడిగితే ఆయన చెప్పాడు, ఏం చెప్పాడు ఆయన? ఇతడు నా యజమానుడు అని చెప్పాను. కనుక ఆమె ముసుగు వేసుకొని చదువమ్మా. ముసుగు వేసుకొని ముఖము కప్పుకొనిందట. చదవాల నీవు. ముసుగు వేసుకొనెను. అప్పుడు ఆ దాసుడు తను చేసిన కార్యములన్నీ ఇస్సాకుతో వివరించి చెప్పిన చాలు. ఇస్సాకును చూచిన వెంటనే ఒంటి మీద నుండి చాలా ఎత్తు కదా ఒంటె, మళ్ళీ ఎక్కాలంటే కష్టమే. ఒంటి మీద నుంచి ఏం చేసిందంట ఆమె? కింద దిగింది. దిగిన వెంటనే అతను ఎవరని యోగక్షేమాలు కనుక్కుంది. అతను నా దాసుడమ్మని చెప్పిన వెంటనే ఆమెకు అర్థమైపోయింది, ఈయన నన్ను చేసుకొని పోయే భర్తని. వెంటనే ముసుగు వేసుకునింది, ముఖం కప్పుకుంది. భర్త అంటే ఎంత విధేయత, భర్త అంటే ఎంత గౌరవం. ప్రియమైన విశ్వాసి, దేవుడు నిన్ను అడుగుతున్నాడు, మహిమతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ భర్తను నువ్వు ప్రేమించే విధి విధానాలు నీకు తెలిసి ఉండాలి. దేవుడు అంటాడు, నీ దేవుణ్ణి నీవు ఎప్పుడైతే గౌరవిస్తావో, మళ్ళీ చెప్తున్నా, నీ దేవుణ్ణి నువ్వు ఎప్పుడైతే గౌరవిస్తావో నీ భర్తను గౌరవించడం నీకు అర్థమవుద్ది. దేవుణ్ణి గౌరవించని వాళ్ళు భర్తను కూడా గౌరవించరు. ఎప్పుడైతే దేవుణ్ణి గౌరవిస్తావో నీ భర్తను గౌరవించడం నీకు తెలుస్తుంది. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 23వ వచనం అంటాడు, నీ భర్త నీకు శిరస్సు. ఏందంట భర్త ఏందంట? స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి, క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉండులాగున పురుషుడు చాలు. ఏందంట? మళ్ళీ చెప్పాలా, పురుషుడు భార్యకి ఏందంట? శిరస్సు. ఇప్పుడు పలాని వ్యక్తి, పలా పలా రమేషో, లేకపోతే పలా పలా రాంబాబు, లేకపోతే ప్రేమయో, లేకపోతే అశోకో గుర్తుపట్టేది ఎట్లాగా? ఇక్కడ దాకా కనపడకపోతే గుర్తుపడతారు ఎవరైనా? చెప్పాలా? తల కనపడకుండా మొండి నుంచి కాళ్ళ దాకా కనపడ ఎవరికి అర్థం అవుద్దా? నేనేం చెప్పదలుచుకున్నా అంటే మహిమకి నీ ఐడెంటిటీ ఎవరంటే నీ భర్త. నీ ఐడెంటిటీ ఎవరు? నీ శిరస్సు ఎవరు? మహిమ. నీ ఐడెంటిటీ నీ భర్త. నీకు గుర్తింపు తెచ్చేది నీ భర్త. నీ భర్త వల్ల నీకు గుర్తింపు పొందాలా. నీ భర్తను నువ్వెంతగానో గౌరవించేదానిగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. అందుకని అంటున్నాడు, నీ భర్తకు సొంత పురుషుడు అంటున్నాడు. నీ భర్తను ఎవరంట? ఎవరంటే నా భర్తను సొంత పురుషుడు, అద్దె పురుషుడు కాదు నా, ఎవరైనా సొంత పురుషుడు అంటే తనకు నీవు ఎంతగా లోబాడాలి అంటే ప్రభువుకు వలె నీ సొంత పురుషుడికి లోబడాలా. అట్లా లోబడాలా? ప్రభువుకి ఎట్లా లోబడుతున్నావో నీ భర్తకు కూడా నువ్వు అంతే లోబడాలి.
నీ హృదయంలో దేవుని తర్వాత, మళ్ళీ చెప్తున్నమ్మా మహిమ, నీ హృదయంలో దేవుని తర్వాత ప్రప్రథమైన స్థానం నీ భర్తదే. తనకిచ్చిన విలువ తనకు మాత్రమే, మరి ఒకరికి అంత విలువ ఈయన అవసరం లేదు. నువ్వు ఇంటికి పెద్ద కోడలివి, ఎవరిని ఏ విధంగా గౌరవించాలో నువ్వు నేర్చుకోవాల్సిన దానమై ఉన్నావు. నిన్ను మీ నాన్న కష్టపడి BSc దాకా చదివించాడు, ఉన్నతమైన విద్యను అభ్యసించావు. ఎవరిని ఏ విధంగా గౌరవించాలో వాళ్ళని గౌరవించాలి. ఇక నుంచి నీ కుటుంబంలో అందరికంటే ఎక్కువగా నీ భర్తకు నువ్వు విధేయురాలే ఉండాలి. అత్తమామలు గౌరవిస్తూనే నీ భర్తకు నువ్వు లోబడాలి, లోబడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన తల్లి చనిపోయిందని చాలా బాధపడతా ఉన్నాడంట ఇస్సాకు. ఏందంట? తన తల్లి చనిపోయిందని ఇస్సాకు చాలా బాధపడతా ఉంటే, ఎప్పుడైతే రిబ్కాను చూశాడో, ఎప్పుడైతే రిబ్కాను పరిగ్రహించాడో, ఎప్పుడైతే రిబ్కాను తన గృహంలోకి తీసుకొని పోయాడో, ఆ బాధ నుంచి అతనికి విముక్తి చెందిందంట. ఏందంట? తల్లి చనిపోయిన బాధలో ఉన్న వ్యక్తి తన భార్యని చూసిన వెంటనే బాధ మర్చిపోయాడట. దుఃఖ నివారణ పొందిన రిబ్కా ఎప్పుడైతే అబ్రహాం కుటుంబంలో అడుగు పెట్టిందో, తన తల్లి చనిపోయినందుకు బాధపడుతున్న ఇస్సాకు దుఃఖమునకు నివారణ కలిగింది. నేనంటాను, నీవు కూడా యోబు గారు చిన్నక్క కుటుంబంలో అడుగు పెడుతున్నావు, నీ వల్ల కుటుంబం సంతోషంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో ఆ కుటుంబం నీ వల్ల ఆశీర్వదింపబడాలి. ఇదిగో ఈరోజు ఒక్కదానికి వెళ్తున్న నీవు, ఈరోజు నువ్వు ఒక్కదానికి వెళ్తున్న నీవు తర్వాత ఇద్దరై, ఆ తర్వాత ముగ్గురై, ఆ తర్వాత నలుగురై, ఇదిగో నువ్వు మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో ఆ కుటుంబానికి వన్నె తెచ్చే బిడ్డగా, ఆ కుటుంబ విలువలను కాపాడే బిడ్డగా నువ్వు ఉండాలి, నువ్వు ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో నీ దేవుణ్ణి గౌరవిస్తూ, నీ దేవునికి విలువలు ఇస్తూ, ఇదిగో నీ దేవుని ప్రేమను అందరికి తెలియపరుస్తూ, నీలో క్రీస్తుని చాటుతూ, ఇదిగో నువ్వు నీ భర్తకు ఎలా ఉండాలంట? ఏ కిరీటం అది? ఆహా, సొగసైన కిరీటం. ఏంది? గుణవతురాలైన భార్య దొరుకుట ఎంత అటిది ముత్యముల కంటే శ్రేష్టమైనది. ముత్యము కంటే శ్రేష్టం. నువ్వు యోగ్యమైన కిరీటమా? యోగ్యమైన కిరీటం ఏదైనా సరే నువ్వు ఆయన కిరీటంగా ఉండాలి. నీ వలన ఈరోజు నీకు ఐడెంటిటీ నీ భర్త శిరస్సు అయితే ఆ కుటుంబాన్ని అంతటికి నువ్వు ఐడెంటిటీ అవ్వాలి. హల్లెలూయా, హల్లెలూయా.
కిరీటము లాంటిది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు నీ భర్త ఐడెంటిటీ అయితే ఆ కుటుంబానికి నువ్వు ఐడెంటిటీ అవ్వాలి. బెంగళూరులో అడుగుపెట్టిన వాళ్ళు ఏం చేయాలి తెలుసా? మహిమాల ఇంటికి వెళ్ళాలా? ఎవరింటికి వెళ్ళాలా? ఇక యోబు గారు ఎటు పోతారో, చిన్నక్క ఎటు పోద్దో, మహిమ ఇంటికి వెళ్దాం, మహిమ ఇంటికి వెళ్దాం. నీ ఇల్లు అది ఇక నీది. అందుకనే ఒక మాట చదివి నేను ముగించిన అద్భుతమైన మాట. మీకు ఆల్రెడీ దీన్ని పరిచయం చేశాను. ఎందుకు ఆత్మదేవుడు చెప్పమంటున్నాడు, మళ్ళీ ఈ మాట నేను పరిచయం చేయదలుచుకున్నా. చూడండి, వాళ్ళు ఏమన్నారు, తల్లిదండ్రులు ఇద్దరు ఏమన్నారు ఆమెని ఒకసారి ఏమన్నారు చూడండి. ఆహా, నువ్వు వేవేల మందికి ఏమవుతావు? తల్లి అవుతావు. చదువు మాట. నీ సంతతి వారు పగవారి గౌనిని స్వాధీనపరుచుకుంటారు, నువ్వు వేవేల మందికి తల్లి అవుతావు. దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు, దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. ఇదిగో నువ్వు దేవుడితో ఉండాలి. నీ భర్తను నీవు ఇద్దరు కలిసి దేవునితో సాన్నిహిత్యం చేస్తూ, ఆయన యొక్క విలువలు మీ విలువలుగా, ఆయన మాట మీ మాటగా, ఇదిగో ఆయన యొక్క ముఖ కౌలికలు ఇదిగో మీలో కనపడుతూ, మీరు నడుస్తున్న, మాట్లాడుతున్న, మీరు ప్రవర్తించే ప్రవర్తన ప్రతిదీ క్రీస్తును పోలి ఇతరులకు కనిపించాలని దేవాతి దేవుడు కోరుకుంటున్నాడు. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే.